ఈ విజయవాడ పార్లమెంటుకు సంబంధించి సభ, భారీ బహిరంగ సభ తిరువూరు నియోజకవర్గంలో జరపడానికి నిశ్చయించుకున్నారు. కాబట్టి ఈరోజు సన్నాహక సమావేశం జరిగింది. దాంట్లో రఘురామ్ గారు, ఆలపాటి రాజా గారు, కొనకళ్ళ నారాయణ గారు సమన్వయకర్తలుగా ఉన్నారు. దానికి దాంట్లో వాళ్ళు చెప్పాను నేను, ఈ సభ బాధ్యత నాది, పూర్తిగా ఈ సభ సక్సెస్ అయ్యేటట్టు నేను చూసుకుంటాను. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి సభ మనం సక్సెస్ చేస్తాం. ఎప్పుడూ జరగనటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి సభ తిరువూరులో చేస్తాం. స్వామిదాస్ ఉంటాడు, మున్ని ఉంటాడు, ఇక్కడ మా వాళ్ళంతా ఉంటారు. అట్లాగే మొత్తం కూడా కోఆర్డినేట్ చేసుకుని ఎప్పుడూ జరగనటువంటి నవ్వుతో నా భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి సభ జరిగేటట్లు రేపటి నుంచి నేను ఇక్కడే ఉండి ఈ సభ అయ్యే వరకు కూడా దాన్ని సక్సెస్ చేసేటటువంటి కార్యక్రమాన్ని నేను నా భుజస్కంధంలో చేసుకున్నానని చెప్పారు. వాళ్ళు హ్యాపీగా వెళ్ళారు.
సార్, దాడి ఫిర్యాదు చేస్తారు సార్. ఈరోజు జరిగిన సంఘటన, ఈరోజు జరిగింది.
ఈ జరుగుతూనే ఉంటాయి పార్టీలో ఈ టీకప్లో తుఫాన్లు లాంటివి ఖచ్చితంగా. కాకపోతే ఇక్కడ సమన్వయ లోపం ఉంది. అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కొత్తగా వచ్చాడు, ఆయనకు పాపం రాజకీయం తెలియదు, ఇక్కడ ప్రజల మనోభావాలు తెలియదు, వాటిని దెబ్బతీసే విధంగా ప్రవర్తించాడు. దాంతో కొంత రియాక్షన్ వచ్చింది. అట్లాగే కొంతమంది వ్యక్తులు అబద్ధ ప్రచారం ఏంటంటే పార్టీలో ఒక బాధ్యత తీసుకుని జనరల్గా మీకు అందరికీ తెలుసు, మీడియా మీడియా మిత్రులందరికీ ఏంటంటే ఒక అఫీషియల్ స్టేట్మెంట్ హెడ్ ఆఫీస్ నుంచి, లేదంటే ఒక లెటర్ రూపంలో ఫలానా యువకుడానికి ఫలానా విజయవాడ పార్లమెంట్లో ఫలానా అయిన ఇన్ఛార్జి ఎంపీ గారు కాదు, అట్లాగే ఫలానా చంద్రబాబు నాయుడు గారి సభకి ఫలానా ఆయన ఇన్ఛార్జి ఎంపీ గారు కాదని జనరల్గా అఫీషియల్గా వస్తుంది. అంటే నాన్ అఫీషియల్గా నేను ఇక్కడ ఎలక్టెడ్ ఎంపీ, పాతి లక్షల మంది ప్రజలకి, పదహారు లక్షల మంది ఓటర్లకి నేను ప్రజా ప్రజాప్రతినిధి. రెండోసారి నన్ను చాలా గౌరవించి విజయవాడ పార్లమెంట్ ప్రజలు నన్ను ఎన్నుకున్నారు, నా బాధ్యత. దాంతోనే నేను ఒక సంవత్సరం సంవత్సరం కాలంగా కూడా ఎంతో ఓర్పు పడతాను. ఎందుకంటే నా టెంపర్మెంట్కి, నాకున్న ముఖ్యతనానికి మరి అందరికీ తెలుసు, మీ అందరికి కూడా. కానీ ఎందుకు ఓర్పు పడుతున్నానంటే ఈ పార్టీ బాగుండాలి, చంద్రబాబు నాయుడు గారు బాగుండాలి, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు వెళ్తేనే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు అని గట్టిగా ప్రగాఢంగా నమ్మే వ్యక్తిని నేను. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. దానికోసం నేను చాలా అవమానాలు పడ్డా. ఒక వ్యక్తి అయితే నన్ను విజయవాడ కార్పొరేషన్ ఎలక్షన్ ముందు ప్రెస్ మీట్ పెట్టి ఆ ఎంపీ కేసునని చెప్పి తీసుకొడతా అన్నాడు, ఒక క్యారెక్టర్లెస్గా. కనీసం స్పందించిన వాళ్ళు లేరు ఈ పార్టీలో. అయినప్పటికీ నేను ఎప్పుడు కూడా ఒక్క మాట వెనక్కాను, ఎందుకంటే ఈ పార్టీ ముఖ్యం. నాకు రెండుసార్లు నా పుట్టినరోజుకి ఇక్కడ ప్రాంత ప్రజలకి సేవ చేసిన అవకాశం నాకు ఈ పార్టీ ఇచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. వాళ్ళ గురించి చాలా ఓర్పు పెట్టారు. యాభై మంది కార్పొరేటర్లు ప్రెస్ మీట్ పెట్టి యాభై మంది కార్పొరేటర్లు కనీసం ముప్పై మంది గెలిచేవారు. విజయవాడ కార్పొరేషన్ ఫామ్ అయ్యేది, మేయర్ వచ్చేది.
దాన్ని చెడగొట్టారు, అమ్ముడు పడిపోయి. ఒక ఒక వ్యక్తి పాలిట్ బ్యూరోలో ఉండి నన్ను కొట్టంగాడు అన్నాడు, అయినా భరించాను. నేను ఏ రోజు మీకు తెలుసు, తొమ్మిదిన్నర నుంచి మీ అందరికీ కూడా, మీడియా మిత్రులు ఇక్కడ తిరువూరు మిత్రులందరికీ తెలుసు, ఏ రోజు కూడా స్వామిదాస్ ఇన్ఛార్జి ఉన్నప్పుడు కూడా, ఆయన ఎమ్మెల్యే కానప్పుడు, బ్రదరు ఫలానా వ్యక్తి వచ్చాడు ఏం చేయమంటావు అని అడిగేవాడు. కావాలంటే స్వామిదాస్ గారిని అడగండి, ఎంపీ నిధులు ఇవ్వాలన్నా స్వామిదాస్ లెటర్ లేకుండా నేను ఇచ్చేవాడు కాదు. కావాలంటే మీకు ప్రత్యక్ష సాక్ష్యం ఆయన. అలాగే విజయవాడ గద్దె రామ్మోహన్ గారు వచ్చారు మీటింగ్కి, మిట్టరావు గారు వచ్చారు. ఇప్పుడు ఏ రోజు కూడా నేను ఏ కాన్స్టిట్యున్సీలో వర్గాలు చేయాలనుకోవాలి అనుకోవట్లేదు కూడా ఇవాళ కూడా. కాకపోతే ప్రజలు ఇప్పుడు ఎట్లా ఉంటాయంటే మనోభావాలని నేను ఓర్పు పట్టచ్చు, అందరూ ఓర్పు పట్టరు కదా. సో అదే ఇవాళ జరిగిన తార్కాణం సంవత్సరం నుంచి జరుగుతున్న కుంపటి ఇది. సో ఎక్కడో చోట దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. సంఘటన దురదృష్టకరం, దాంట్లో డౌట్ లేదు. కానీ ఏంటంటే ప్రజలు ఇప్పుడు ఎవరి అను అభిమానులు అనుకుంటారు. గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా నేను సేవ చేసి ఉన్నా, టాటా ట్రస్ట్ నుంచి ఇచ్చా, లేదా మీ తిరువూరు నుంచి విజయవాడ రోడ్డు వేయించాను. అంతకుముందు మూడు గంటలు పట్టేది మీకు, ఇప్పుడు గంట గంటన్నరలో విజయవాడ వెళ్తాను మీరు అందరూ కూడా. కనకదుర్గ ఫ్లైఓవర్ వేయించాను. ఏదో అభిమానం ఉంటుంది నా మీద. దాంతో కొన్ని ప్రోటోకాల్స్ పాటిస్తున్నప్పుడు కోపం వస్తున్నారు. అందుకే నేను చాలా సభలు ఈ మధ్య అవాయిడ్ చేస్తూ వచ్చాను. ఎందుకంటే ఇటువంటి సంఘర్షణ జరిగితే నాకు తెలుసు, ఈ సంఘర్షణలు జరగకుండా ఉండాలని చెప్పి నేను అవాయిడ్ చేస్తూ వచ్చాను. దాంట్లో ఏమవుతుందంటే యువగళం పాదయాత్రకి ఈయన రాలేదు, వస్తే ఇట్లాగే అవుతుంది. అట్లాగే చంద్రబాబు గారు వస్తే ఆయన పట్టించుకోవట్లేదు, వస్తే ఇట్లాగే అవుతుంది. ఏం చేయను నేను? రక్కస్ చేయనా, రభస్ చేయనా? నేను రతన్ టాటా స్థాయి వ్యక్తిని, ప్రధానమంత్రి నన్ను పేరు పెట్టి పిలుస్తాడు, నేను వచ్చి అల్లరి చిల్లర పాలు చేయనా? చేయకూడదు, విజయవాడ పేరు చెడగొట్టకూడదు అని ఓర్పు పెట్టాము. మరి ఇప్పుడు నా చేతిలో దాటిపోయింది. సరే, రాబోయే పరిణామాలు ఏం జరుగుతుంది అనేది దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, చూసుకుంటారు. నేనేం చేయను.
సార్, ఏడో తారీఖు పార్టీ అభ్యర్థులు ఫైనల్ సార్.
నాది
ఏడో తారీఖు చంద్రబాబు సభ నేపథ్యంలో ఎంపీ గారు
చూడండి చూడండి, ఒక చెప్పనా, నేను పేరు కట్టే చెప్తున్నా, ఈ ఇన్ఛార్జ్ అనేవాడు ఇక్కడ అభ్యర్థిగా పనికి రాడు. నేను సంవత్సరం క్రితం చెప్పాను, చంద్రబాబు గారు కూడా చెప్పాను, పనికి రాడు.
సార్, మీ పార్టీ మీ పార్లమెంటరీ పార్టీ పరిధిలో ఏడు నియోజకవర్గాలు పార్టీ అభ్యర్థుల ప్రకటన ఏమైనా ఉంటుందా ఏడో తారీఖు సభ?
ఏముండవు, అన్నీ కూడా చంద్రబాబు గారు దృష్టి పెట్టి దానికి ఎప్పుడు నిర్ణయించాలో అప్పుడు నిర్ణయిస్తారు. ఈ సభ బాధ్యత మట్టి నేను తీసుకున్నా, నేను ఎంపీగా నేను తీసుకుని నేను సక్సెస్ చేస్తాను.
అంటే మీకు పార్టీ ఆదేశించింది సార్ సభ సక్సెస్ చేయండి సార్.
అదే నా బాధ్యతమ్మా.
ఏంట్రా నువ్వు నెడతావు నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? అసలు నేను ఎంపీని ఎలా మర్చిపోతున్నావు ఇక్కడ? ఇది నా బాధ్యత, ఇది నా పార్టీ.
యాడ నుంచి వచ్చేస్తున్నారు, నెట్టేస్తున్నారు అన్న.
ఏడు నియోజకవర్గాల్లో ఇప్పటివరకు ఏంటంటే ఇన్ఛార్జి ఏదో చేసుకుంటున్నారు, మనం వేలు పెట్టకూడదు అనే దీంట్లో ఉన్నా.
అవును సార్, నెట్టేస్తున్నారు.
కాబట్టి ఇక్కడ పూర్తి ఫెయిల్యూర్ తిరువూరు. అతను అసలు ఇప్పుడు పూజకి పనికొచ్చే పూలు ఉంటాయి, పూజకి పనికిరాని పూలు ఉంటాయి. అట్లాగే ప్రజాసేవ అనేది ఒక పూజ లాంటిది అనుకుంటాను నేను. దానికి పనికిరాని పువ్వుల్ని పూజకి వాడామనుకోండి, పూజ వికటిస్తుంది. అర్థమైందా? సింపుల్గా చెప్తున్నా. అతను పూజకి పనికొచ్చే వ్యక్తి కాదు, ప్రజాసేవకు అతను పనికిరాడు. అతను డబ్బు సంపాదించుకోవడానికి వచ్చాడు, అమరావతి హాస్పిటల్ ఏదో పెట్టుకోవడానికి, ఏదో వీక్ మూమెంట్లో ఎవరినో పట్టుకుని వెళ్తే అతనికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. He's unfit to be an incharge.
Sir ఈ.